చైనా కమ్యూనిస్ట్ నాయకుడు, అంటే మోడర్న్ చైనా సంస్థాపకుడు మావో గురించి ఒక సామెత చెప్తారు. అదేమిటంటే, పిల్లి ఎటువంటిదైనా పర్వాలేదు, పిల్లి రంగుతో నాకు సంబంధం లేదు, as long as it catches the mice. అంటే ఎలకని పట్టుకున్నంత వరకు పిల్లి ఏ రంగుదైనా అది గుడ్డిదైనా నాకు సంబంధం లేదు అని ఆయన వ్యాఖ్యానించాడని చెప్తూ ఉంటారు. ఇది చాలా ఫేమస్. సరే, ఆయన ఏ సందర్భంలో ఏ వ్యాఖ్యానించాడు, ఎందుకు వ్యాఖ్యానించాడంటే, ఏదో నేషనల్ ఎకానమీకి సంబంధించి ఆయన మాట్లాడుతూ, if the economy is booming, how it is functioning I'm not worried, as long as it is functions అనేది చెప్తారు. ఈ మధ్య తెలుగులో ఒక కొత్త, I think ఒక 10 ఏళ్ల క్రితం వచ్చినటువంటి సినిమా అది. అదేదో ఒక హీరో చేత డైలాగ్ చెప్పిస్తారు. ఏమనంటే, బుల్లెట్ దిగిందా లేదా అనేది ముఖ్యం కానీ నువ్వు ఎప్పుడు వచ్చావు ముఖ్యం కాదు. ఇవి వినడానికి చెప్పడానికి బాగుంటాయి, but in all practical terms it is something wrong. The end result will be a problematic. చెప్తాను చూడండి, ఇది ఎందుకంటున్నానంటే ఈ మొత్తం దీంట్లో మనం చెప్తున్న ఈ దీంట్లో ఫ్రేజ్లో ఎలా ఉంటుందంటే, నువ్వు చాలా డబ్బులు సంపాదించావు, నువ్వు డబ్బులు ఎలా సంపాదించావా అనేది ముఖ్యం కాదు, డబ్బులు సంపాదించావా లేదా అనేది ముఖ్యం అన్నాను. It might be any money including blood money. అంటే మీరు దొంగతనం చేసావు, ఇంకోటి చేసావు, ఇంకోటి చేసావు, ఏదైనా సంపాదించవచ్చు. But when you earn huge money in wrong ways you will be in trouble. ఇది ఎందుకో సరిగ్గా చెప్పే పద్ధతి అలవాటు కాలేదు, ఎందుకో నాకు తెలియదు. కానీ నువ్వు సంపాదించావా లేదా, ఎంత సంపాదించావు, ఎంత అక్యుములేట్ చేసుకున్నావు, నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు, దీని మీద మాత్రమే చాలా ఎక్కువగా స్ట్రెస్ నడుస్తుంది. Something which is harmful not only for individuals, even for society. ఎందుకంటే ఆ స్థాయిలో సంపాదించడం కోసం, ఆ స్థాయిలో ఎదగడం కోసం, whatever this people are going in wrong ways. దీనికి లేటెస్ట్ ఎగ్జాంపుల్గా మనము ఈ బెట్టింగ్ దీన్ని చెప్పుకోవచ్చు. బెట్టింగ్లో you can get easy money. There is a risk of losing your entire savings. ఇది తెలుసుండి కూడా, because we are more inclined towards easy money. అంటే చూడండి, ఇందాక నేను చెప్పిన సామెత ఇక్కడ వర్తిస్తుంది. డబ్బులు వచ్చాయా లేదా అనేది ముఖ్యం కానీ ఎలా వచ్చాయా అనేది ముఖ్యం కాదు. అంటే how you earned is not important. The moment it is focused, result ఏమవుతుంది? You are ending up it negative this one. So ఇది ఈ మధ్య బెట్టింగ్లో ఇది అవుతున్న వాళ్ళు కానీ, లేదా నిన్న మొన్న ఈ గాంజా కేసుల్లో కానీ వీటిలో కానీ ఇరుక్కున్న వాళ్ళు కానీ, హూఎవర్ it is, అంటే ఒక ఇన్సిడెంటు ఎన్నిటి చుట్టూ తిరుగుతుందో చూడండి. ఇప్పుడు betting app is not right, right? అసలు బెట్టింగ్ని బ్యాన్ చేయాలి.